ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామంలో కార్తీక మాసం సందర్భంగా గ్రామంలోని శ్రీ కామాక్షితాయి కైలాసనాథేశ్వర స్వామి ఆలయంలో ఆదివారం విశేష వేడుకలు నిర్వహించారు. ఉదయం నుంచి ఆలయ ప్రాంగణం భక్తులతో కళకళలాడింది. దైవాన్ని దర్శించుకున్న భక్తులు దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ వీణా విద్వాంసురాలు శ్రీ కంఠం నాగలక్ష్మి ఆలయంలో ప్రత్యేక వీణా కచేరీ అందించారు. భక్తి సంగీతంలో నిండిన ఈ కచేరీకి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై శాస్త్రీయ సంగీత రసాస్వాదనలో మునిగిపోయారు. ఈ ఆలయ వంశ పారంపర్య అర్చకులు కొత్తపల్లి రమేష్ కుమార్, సుజాత దంపతులు నాగలక్ష్మి మాధవరావు దంపతులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా అర్చకులు రమేష్ కుమార్ మాట్లాడుతూ కొత్త వరవడిలో ప్రాచీన వాయిద్యకళ అయిన వీణా సంగీతం కనుమరుగైపోతుందని, ఇటువంటి కళలను ప్రోత్సహించడం ఈ తరం బాధ్యత అని అభిప్రాయపడ్డారు. దేశవ్యాప్తంగా అనేక ప్రముఖ ఆలయాల్లో నాగలక్ష్మి వీణా కచేరీలు నిర్వహించబడినట్లు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సాగునీటి సంఘం అధ్యక్షులు ఆలూరు విష్ణువర్ధన్ రావు, టీడీపీ నాయకులు బద్రి, స్థానిక భక్తులు పాల్గొన్నారు.
సుదినం. ఎందుకంటే మన శ్రీ కైలాసం కామాక్షితాయి వాళ్ళ యొక్క ఆశీర్వాద బలం, వాళ్ళ యొక్క అనుగ్రహంతో ప్రముఖ వీణా విద్వాంసురాలు శ్రీమతి శ్రీకంఠం నాగలక్ష్మి గారు ఈరోజు మన దేవాలయంలో స్వామివారి యొక్క అనుమతితో ఇక్కడ వీణా కచేరీ రావడం జరిగింది. ఎంతో సంతోషదాయకం. అనేక మార్లు వాళ్ళు ఈ దేవాలయంకి రావాలనుకున్నారు, కానీ ఈరోజు ఈ కార్తీక లాస్ట్ కార్తీక సోమవారం రోజు సాయంత్రం మళ్ళా మాస శివరాత్రి కూడా వస్తున్నది. ఈ శుభదినంలో ఇక్కడ వచ్చి కచేరీ చేయడం మా అందరికి కూడా ఆనందదాయకం. వీరేంటంటే ఆర్భాటాలకు పోరు, ఒక్క రూపాయి కూడా ఎక్కడా తీసుకోకుండా దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి వీణా కచేరీ చేస్తుంది నాగలక్ష్మి గారు. అత్యద్భుతంగా వారి భర్త గారు శ్రీకంఠం మాధవరావు గారు వారు కూడా సహకరిస్తూ ఆ సహజానికి ఈ కార్యక్రమం అనేక దగ్గరల తంజావూరులో మధుర మీనాక్షి కానీ, ఇటు జొన్నవాడ కామాక్షి అమ్మవారు, అనేక దేవాలయాల్లో కూడా వాళ్ళు ఆ యొక్క వీణా కచేరీని చేయడం చేయడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. వారికి శ్రీ కైలాసం కామాక్షి తాయి యొక్క అనుగ్రహం, ఆశీర్వాదాలు కూడా పొందాలని, రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క ప్రాచీన కళలను మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈరోజు కనుమరుగైపోతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో వీటిని ప్రోత్సహించాలని ఉద్దేశంతో వారు అడగగానే మేము కూడా ఆనందంతో ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ఇక్కడికి వచ్చేసి చేయడం మాకు సంతోషదాయకం. ఎందుకనంటే ఈరోజు అనేక ప్రాచీన కళలు, సంగీతం కానీ, వీణ కానీ, హార్మోనియం కానీ ఎన్నో ఉన్నాయి. వాటన్నిటిని మన ప్రాచీన కళల్ని మనం గౌరవించుకొని వాటిని మళ్ళీ కనుమరుగైపోకుండా రాబోయే యొక్క సంతతికి కానీ వాటి యొక్క విశేషతను తెలుపుతూ వాటిని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఆ విధంగా వెళ్ళడానికి ఈరోజు ఈ ప్రయత్నం కూడా చేయడం జరిగిందని తెలియజేస్తూ వారికి మరొకసారి కైలాసం కామాక్షితాయి యొక్క అనుగ్రహం ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.